ఏ సెలబ్రేషన్ అయినా అది ట్రాజెడీ లాగా మారకుండా ఉండాలంటే ముందు మనం మారాలి. ఎన్నిసార్లు మొత్తుకున్నా ఇప్పుడు ప్రాణ నష్టం జరిగింది, ఎంతోమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. బీజేపీ ఏమో కాంగ్రెస్ వాళ్ళది తప్పని అంటది, ప్రాపర్గా మేనేజ్ చేయలేదని. ఎవరు ఎవరి మీద నిందలేసినా ప్రాణం అయితే తిరిగి రాదు కదా. బయట జనాలు చనిపోతుంటే లోపల 10 నిమిషాల్లో కార్యక్రమం ఫినిష్ చేస్తామని చెప్పి కార్యక్రమం కంటిన్యూ అయింది. అంటే మనిషి ప్రాణాలకి లెక్కలేదా? ఇట్లాంటి క్రౌడెడ్ ప్లేసెస్కి చిన్న పిల్లల్ని, లేడీస్ని తీసుకురావడం నిజంగా పెద్ద తప్పు. అభిమానం ఎంత గుడ్డిదంటే చిన్నపిల్లలు, లేడీస్ కింద పడిపోయినా నా ఫేవరెట్ క్రికెటర్, నా ఫేవరెట్ హీరోని చూడాలని చెప్పి వాళ్ళ మీద నుంచి తొక్కుకుంటూ వెళ్ళేటోళ్ళు ఎంతో మంది. మీ లీడర్లు, మీ ఫేవరెట్ క్రికెటర్లు, మీ ఫేవరెట్ హీరోలు వాళ్ళు ప్రశాంతంగా మంచిగా ఉంటారు, వాళ్ళు బాగుంటారు, వాళ్ళ పిల్లలు బాగుంటారు, వాళ్ళ పిల్లలు బాగుంటారు. మీరెందుకు అనవసరంగా ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు? టీవీలు ఉన్నాయి కదా, వాడికి చీమ కుట్టినా కానీ అన్ని టెలికాస్ట్ చేస్తారు, అందులో చూసి సాటిస్ఫై అవ్వండి. నిజంగానే చూడాలని ఎందుకంత ఆరాటం? నువ్వు దేవులాగా ఆరాధించే ఆ క్రికెటర్ అయినా హీరో అయినా నువ్వు ఎవ్వరో కూడా నాకు తెలీదు. అట్లాంటి వాళ్ళ కోసం నీ ప్రాణాలను ఇస్తావా?